హిందువులందరికీ, వేద జిజ్ఞాసులందరికీ నా యొక్క నమస్కారము. ఎందుకనగా హిందువులు అనబడేటటువంటి మానవులు అందరూ కూడా హిందూ ధర్మము పోతా ఉంది పోతా ఉంది అని వాపోవుచున్నారు తప్ప ఆ ధర్మాన్ని పాచ పాటించడం ఎవరు చేయడంలే. కారణం ఏమిటంటే హిందువులు తెలుసుకునేటువంటి గ్రంథము భగవద్గీత. ఆ భగవద్గీతను గురించి తెలుసుకోవడం లేదు, వాటిలో ఉన్నటువంటి విషయాలను ఆచరించడం లేదు. ఏ విధంగా హిందూ ధర్మం నిలబడుతుంది? ఊరికే వాపోచుంటా ఉంటే ఏ విధంగా ధర్మం నిలబడుతుంది? హిందూ ధర్మం అంటే ఏదో కాదు, బాగానే చెప్పారు భగవద్గీత మన గ్రంథము అని. ఆ గీత ఎక్కడి నుండి వచ్చింది? వేదాలు, ఉపనిషత్తులు అవన్నీ చదివిన వారి నుండే, కృష్ణుడు కూడా వేదభక్తుడు పండితుడు కాబట్టి ఆయన నుండే వచ్చింది. దాన్నే తీసుకున్నాం, బాగానే ఉంది. సనాతన ధర్మము అంటే అదియే. మరి ఆ సనాతన ధర్మాన్ని మనం ఎందుకు ఆచరించలేదు? తెలుసుకోండి. హిందువులు అనేక దేవీ దేవతలను నమ్ముచున్నారు. ఇప్పుడు వాటి సంఖ్య ముప్పది మూడు కోట్లు. కానీ ఏ హిందువు కూడా ఈ దేవతల పేర్లు చెప్పలేడు. మరి ఎవరైనా ఈ హిందువుల పేర్లు ఎవరైనా చెప్పగలడా? ఈ దేవతల పేర్లు మూర్ఖ మేము హిందువులమో అని బాదుకుంటారు, రొమ్ములు బాదుకుంటారు. కానీ ఈ దేవతల పేర్లు వాస్తవముగా వీరికి దేవతలు అనగా ఎవరో కూడా తెలియదు. మనం చెప్పే దేవతలను మనకు తెలియాలి ఆ పేర్లు. మరి అలాంటప్పుడు వాటిని ఎందుకు వాడుకొంచున్నాము? రోడ్లు, రాళ్ళు, కర్రలు ఏది ఎదుటాగుపడినా దానినే దేవుడని పూజింతురు. అక్కడక్కడ పల్లెటూళ్ళలో అమాయకులు నదులను, బావులను, చెరువులను, వృక్షములను, పశువులను, పక్షులను, పాములను, రాళ్లను మరియు పేడను కూడా దేవతలుగా భావించి పూజించుచున్నారు. ఇట్టి అపూజ్య వస్తువులను పూజించుట వలన కలుగు అనర్థములను గూర్చి ఒక పండితుడు ఇట్లా వ్రాసినాడు. అపూజ్యాయత్ర పూజ్యంతే పూజ్యానాం చ వ్యతిక్రమః త్రీణి త్రత్ర ప్రవర్తతే దుర్భిక్షం మరణం భయం. ఏ దేశపు ప్రజలు పూజ్య పదార్థములను వదలి అపూజ్య పదార్థములను పూజింతురో, అనగా విద్వాంసులను ఆదరించక మూర్ఖులను సత్కరింతురో, ఆ దేశము ఉన్నతి నొందజాలదు. ఆ దేశ ప్రజలు కరువు ఏర్పడుట, రోగములు వ్యాపించుట, దేశముపై శత్రువుల దాడి జరిగి బానిసలగుట అను త్రివిధ బాధలకు గురియగుదురు అని దుష్పరిణామములను మన హిందూ జాతి అనుభవించుచున్నది. ఏలన ఇచటి వారిలో అనేకులకు సత్యదేవతలను ఆరాధించుట తెలియదు. ఈ దేవతలనే తెలుసుకోకుంటే మరి హిందూ గ్రంథము, దేవతలు, మన దేవుడు అనేది ఇంకా ఏం తెలుసుకుంటారు? ఎప్పుడు తెలుసుకుంటారు? సత్యమైన దేవతలు ఎవరు? దేవతలనగా దానము చేయువారు, దివ్య గుణములు కలవారు. వీరు రెండు విధములుగా నుందురు. ఒకటి జడదేవతలు, రెండు చైతన్య దేవతలు. జడదేవతలు అనగా సూర్యచంద్రాది నక్షత్రాదులు, భూమి ఆకాశాది చంద్రులు, ఇవన్నీ కూడా జడదేవతలు అనబడతాయి. ఇవన్నీ కూడా ముప్పై మూడు. ఇక చైతన్య దేవతలు అనగా మాత, పిత, ఆచార్యులు, అతిథి, విద్వాంసులు, వీరు చైతన్య దేవతలు. వీరిని ఆచ వీరిని ఆదరించుట, వీరి ఆజ్ఞను పాలించుట శుభదాయకము. జడదేవతల పూజ అనగా హవనము ద్వారా వాయుశుద్ధి చేసి ప్రాణికోటికి లాభము కలిగించుట, ఇదియే దేవపూజ. కో కానీ రాళ్లకు నైవేద్య పలహారము లొసగుట కాదు. కొందరు అజ్ఞానులు కోళ్లను, గొర్రెలను, దున్నలను, పందులను కూడా బలి ఇత్తురు. ఇట్టి దుష్కర్మలకు ఫలితము నరకముగాక ఇంకేముండును? అందుకే మన హిందువులందరూ కూడా ఎక్కువగా నరకములే అనుభవిస్తున్నారు. ఆర్య సమాజము ఇట్టి పూజలను నిరోధించును. జంతుబలులను ఆపుటకై ఆర్యులెందరో బలి అయ్యిరి. ఆర్య సమాజీకులు మరియు జీవరక్ష ప్రజామండలి వారి కృషి వలన సికింద్రాబాద్ మహంకాళి మొదలగు దేవాలయముల ముందు జంతుబలులు నిరోధించబడినవి. ఇక మూర్తి పూజ గురించి మానవులు తమ తమ మతాలను అనుసరించి దేవతల పూజలు మొదలుపెట్టిరి. అందుకని వారికి మూర్తులు అవసరమయ్యను. భారతదేశమున అనేక విధముల మూర్తులు తయారు చేయబడెను. ఇక ఎక్కడి నుంచి వస్తుంది హిందువులలో ఐక్యత? అనేక దేవీ దేవతలు ఎవనిష్టం వచ్చిన దేవుడు వాడు పెట్టుకుంటే హిందువులలో ఐక్యత ఎట్లొస్తుంది? ఒక మతముగా, సాంప్రదాయముగా సనాతన ధర్మమని ఎట్లా నిలుస్తుంది? ఇది ఎంతటి అజ్ఞానమో చూడండి. ఊరికే మాకు పోతా ఉంది సనాతన ధర్మము అని ఇతర మతాల మీద మనం ఏడుస్తున్నాము. కానీ మనమే ఆ రకంగా సత్యాన్ని తెలుసుకొని ఇతరులకు బోధ చేసి సత్యాన్ని తెలిపి వాళ్ళను మన మతంలోకి కూడా తీసుకోవాలి. కానీ వీడు తగ్గు వాడు ఎచ్చు అని హిందువులు ఎప్పుడు దూరం ఉంచుతారు. ఐక్యత లేని ఒక సనాతన ధర్మం ఎట్లా అభివృద్ధి పొందుతుంది? బాగా గుర్తుంచుకోండి.
ఏ మందిరము చూచినను అందులో ఏదో ఒక విగ్రహము ఉండియే తీరును. మందిరములు ప్రార్థనా స్థలముగా లేవు. శివుని మందిరము, రామ మందిరము, హనుమాన్ మందిరము, వెంకటేశ్వర మందిరము మున్నగున అనేకములు కలవు. కానీ సర్వేశ్వర మందిరం ఎక్కడనూ కానరాదు. ఏలన పరమేశ్వరుడు నిరాకారుడు, అతనికి మూర్తి కాని మందిరము కాని ఉండదు. భక్తులు పరమేశ్వరుని తమ హృదయములో మందిరములోనే చూతురు. అన్ని చోటుల గలడు గాని కన్నులకు కనుపించడు. యోగ సాధన లేని వారికి ఎక్కడనూ కనిపించడు. ఆ ఇక్కడ ఒక శ్లోకం ఇది. సర్వేశ్వరుని ప్రసన్నతకై ధూపదీప నైవేద్యములర్పించి గంటలు వాయించనవసరం లేదు. పరమేశ్వరుడు చెవిటివాడు గాని సోమరిగాని కాడు. అతి ప్రాచీన కాలమున ఎక్కడనూ మూర్తి పూజ జరిగినట్లు అగుపడదు. యజుర్వేదము ముప్పై రెండవ అధ్యాయము మూడవ మంత్రమున న తస్య ప్రతిమా అస్తి, పరమేశ్వరునకు మూర్తి లేదు అనియు, నలభైవ అధ్యాయమున ప్రతిమలను పూజించువారు ఘోరమైన అంధకారమున పడుదురనియు చెప్పబడినది. దా మహర్షి దయానంద సరస్వతి మూర్తి పూజ వలన కలుగు నష్టములను గురించి సత్యార్థ ప్రకాశం పదకొండవ సముల్లాసమున వ్రాసిన వాణిలో కొన్ని ఈ దిగువ పేర్కొనబడుచున్నవి. ఈశ్వరుని స్థానమున రాతిని పూజించుట అధర్మము. కోట్ల కొలది ధనము దేవాలయములను కట్టుటయందు వ్యయపరచుటయందు దేశమున దారిద్రము పెరుగును. మూర్తుల పైననే ఆధారపడి పురుషార్థ రహితులై మనుష్య జన్మమును వృధా చేయుటయేగాక శత్రువుల వలన పరాజయము పొంది స్వాతంత్ర్య భ్రష్టులై బానిసలై అనేక బాధలను అనుభవింతురు. గుళ్ళు గోపురములను చూచుటకు పోయిన ధన వ్యయము ఆరోగ్య నాశనముతో పాటు దొంగల దోపిడికి మోసగాండ్ర మోసమునకు గురి అయి అనేక బాధలను అనుభవింతురు. మూర్తుల భ్రమలో పడి మాతాపితరుల సేవ మరచి పామరులగుచున్నారు. జడ పదార్థములను పూజించువాని బుద్ధి జడమే అగును. సుగంధ పుష్పాలను మూర్తిపై నుంచిన అవి క్రుల్లి దుర్గంధము వ్యాపించును. కొందరు మూర్తి పూజను ప్రథమ సోపానమందురు, కానీ అది అగాధమైన గోయి వంటిది.
అందులో పడినవాడు లేచుట అసంభవము. ఇప్పుడు జరుగుతున్నది అదే. లోకమంతయు మూర్తి పూజలు చేసే ఈ జ్ఞానాన్ని తెలుసుకోకుండా, ఈ జ్ఞానదేవతల వైపు రాకుండా, శాస్త్రమైనటువంటిది మన శాస్త్రం మన ధర్మము ఏది అని ఆలోచన చేయకుండా ఈ అగాధమైన గోతిలో పడి లోకమంతా ఇంకా ఆ మూర్తులకి అంకితమైపోయింది. ఇంకెక్కడి హిందూ ధర్మం నిలుస్తుంది? అగాధమైన గోతిలో పడ్డారు. కాబట్టి కిక్కిరిసిన జనము వలన వ్యవస్థ లేక అనేక అపాయములకు గురి అయి అన్ని విధములా భ్రష్టులగుచున్నారు. మూర్తి పూజ వలన అనేక కష్ట నష్టముల పాలగుదురే కాని లాభమిసుమంతైనను లేదు. బాలలు మూర్తులపై వ్యామోహము వదలి మాతాపితరులను సేవించి దీనులను ఆదరించి పరమాత్మను హృదయమందు ధ్యానించి దేశసేవకై పాటుపడు. ఇప్పుడు కొన్ని ఉపదేశములు. మనము బాగుపడడానికి దైవ ప్రార్థనలు చేస్తాము. ఎవరైనా కూడా దైవ ప్రార్థనలు చేసేందుకు దేవుడా మేము బాగుపడుతుమా, మేము బాగా సంపాదించుమా, మా ఆరోగ్యం బాగుందుమా అని మొక్కితే ఉపయోగంలే. దానికి కావలసిన పురుషార్థములు పనులు చెయ్యాలి. ఏమిటి వినిలో కొన్ని ఉపదేశములు చెబుతాను. ఉదయము పెందలకడనే మేల్కొనుము, శౌచ దంత దావనాది కాలకృత్యములు తీర్చుకొనుము, తల్లిదండ్రులకు ఆచార్యులకు పెద్దలకు నమస్కరించుము, స్నానమాచరించి ఈశ్వర ప్రార్థన సంధ్యయునర్చుము, పాఠములను బావుగా శ్రద్ధతో చదువుము, అందరికన్నా గొప్పవానిని కావలైనని ఉత్సాహము ఉండవలైను, అట్లు కాకుండా మంచివారిలో నొకడనైనా అయినా అనిపించుకొనుటకు ప్రయత్నించుము. కాలము చాలా విలువైనది, దానిని వ్యర్థపుచ్చకము. ఏ ఏ సమయములయందు ఏ ఏ పనులు చేయవలైనో ఆయా సమయములందాయా పనులను తప్పక చేయుచుండుము. నీ ఆరోగ్యమును బావుగా కాపాడుకొనుము. అన్నదమ్ములతో అక్క చెల్లెళ్లతో ప్రీతిపూర్వకముగా మెలగుము. ఎల్లప్పుడూ నీ శరీరమును మనస్సును శుద్ధముగా నుంచుకొనుము. నీ వాక్కును నీ స్వాధీనమునందు ఉంచుకొనుము. అసత్యవచనములు దుర్భాషలు వదలము. ఎవరితోనైనను మృదువుగా మాట్లాడుము. మృదువుగానున్న నాలుక ముందుగా పుట్టి మరణ పర్యంతముండును. వెనుక పుట్టిన పండ్లు కఠినముగా నుండి త్వరగా ఊడిపోవును. ఇతరులపై చాడీలు చెప్పకూడదు, చెడు భాషలు వినకూడదు.
అశ్లీల చిత్రపటములు, సినిమాలు, నాటకములు చూడకుము. ఆహార వ్యవహారములలో కడు జాగరూకుడవై మెలగుము. బీడీలు, సిగరెట్లు పీల్చుట, కళ్ళు సారాయి తాగుట, మాంసము భక్షించుట మొదలగునవి మానుము. మంచివారితో స్నేహము చేయుము. జూదరులకు, తాగుడు త్రాగుబోతులకు దూరముగా ఉండుము. నీకును నీ తల్లిదండ్రులకును గురువులకును పాఠశాలలకును కలంకము తెచ్చు ఏ పనిని కూడా చెయ్యకుము. ఆడంబరమునకై అధిక ధనము వెచ్చించకుము. ఎల్లప్పుడూ సామాన్యమైన నిరాడంబర జీవితమునే గడుపుము. ఈ విధంగా మన అలవాట్లు ఉంచుకొని దేవయజ్ఞము అనేటటువంటి అగ్నిహోత్రము చేసి నిత్యము మనము కనీసం పదహారు ఆహుతులు ఇచ్చి చిన్న పాత్రలో పెట్టి మనము యజ్ఞము చేస్తూ ఈ అలవాట్లని పాటించండి. అప్పుడు మన హిందూ ధర్మం నిలుస్తుంది. మంచిని బోధించి మంచిని చెబుతా ఉంటే. కానీ ఎవడొచ్చినా అంటరాని వాడు వీళ్ళు వాళ్ళనేది మన కులం కాదు అని వాళ్ళు పక్కన పెట్టడము, మన దేవుణ్ణి కోల్చడు వాడు వేరే దేవుణ్ణి పోతాడు అని ఇట్లా ఎవరి దేవుడు వాళ్లకు తయారై మన యొక్క హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాము మనమే. కాబట్టి ఈ హిందూ సమాజం ఐక్యత కావాలి అంటే ఒకే ధర్మము, ఏకధర్మము, అద్వితీయమైనటువంటిది పరమాత్మ ఇచ్చినటువంటి ఆ గీతా ధర్మము, వేద ధర్మములు ఇవన్నీ మనము తీసుకొని వాటిలో ఉండేటువంటి ఏకేశ్వరోపాసన మనము ఆచరించవలెను. ఇది మనకు అందరికీ కూడా చెప్పబడినటువంటి ఈ యొక్క ఉపదేశం.